ఇదిగోండి, ఇది పాలు కాసినప్పుడు చక్క తోడంటేస్తాం కదా, ఇది పెరుగు మీద మీగడ అనమాట. ఈ రకంగా వచ్చింది. ఇప్పుడు ఇది చక్కగా చూసారా ఎంత వచ్చిందో. ఇది గిలకొట్టి వెన్నపూస తీసి మీకు నెయ్యి కరగబెట్టి ఇవన్నీ చూపిస్తాను. ఓకే, ఇదిగోండి ఎంత వచ్చిందో చూడండి. ఓకే, చూసారా ఎన్నపూస ఎలా వచ్చేస్తుందో. ఇప్పుడు ఇలా ఇలా తిప్పంగానే ఓకే, మీకు అన్నీ వివరించి నేను చూపిస్తాను. వెన్నపూస తీసి నెయ్యి కరగబెట్టి చక్కగా ఇచ్చేస్తాను. ఎందుకంటే చిన్నపిల్లలు తెలియని వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు నేర్చుకుంటానికి నేను ఇవన్నీ చూపిస్తున్నాను. ఓకే,
అదిగోండి చూసారా చక్కగా ఎన్నపూస ఎలా వచ్చిందో. అదిగో కవ్వంతో తయారైపోయింది, ఉండలు ఉండల కింద వచ్చేసింది. అదిగో చూసారా, అదంతా ఎన్నపూసే. అదిగో కవ్వానికి పట్టేసి ఎలా ఉందో చూసారా. అదిగో అదనమాట ఎన్నపూస. అదిగో ఆ రకంగా చక్కగా గెలకొట్టుకుని చక్కగా ఇంట్లో చేసుకుంటామేనండి. అది చక్కగా కరగబెట్టేసుకుంటాం చూసారుగా, అదనమాట.
ఏమండి, చక్కగా పాలు కాసుకుని ఆ మేడంతా మేగడంతా తక్కువ దాంట్లో వేసుకుని వేసుకుని చక్కగా తర్వాత పది రోజులు పోయాక ఐదారు పో ఐదారు రోజులు పోయాకైనా సరే చక్కగా గిలకెట్టుకుని ఇటువంటి కవ్వం కొనుక్కుని ఇలా గిలకెట్టుకుంటే ఇంత నెయ్యి వస్తుంది. ఇలాగే ఎనపోత చక్కగా ఇలా ఇలాగ వస్తుంది. ఓ దాంట్లో వేసుకుని కరవ పెట్టుకుని ఓ దాంట్లో పోసుకుని చక్కగా వేసుకోవచ్చు. పప్పు వేసుకోవచ్చు, అన్నంలో దేంట్లో అన్నా వేసుకోవచ్చు, ఏదైనా వండుకున్నా వేసుకోవచ్చు. చక్కగాను అలా వేసుకోండి, బాగుంటుంది. అలా చెప్పినట్టు చేయండి. పాలు చక్కగా మేగడ కట్టేదాకా సన్న మంట మీదే కాసుకోండి పాలు. తీస్తాను.
అదిగోండి ఎన్నపూస చూసారా, అదిగోండి ఆ రకంగా వచ్చింది చక్కగా.
ఇదిగోండి ఎనపోత అలా వస్తుంది. దాంట్లో వేసుకోవాలి.
అలా తీసుకొని అదిగో
ఇదిగో ఇలా గిన్నెలో వేసుకోవాలి.
చూసారుగా ఎంత వచ్చిందో.
వేసుకుని అది నెయ్యి వస్తుంది, బోల్ నెయ్యి వస్తుంది.
నెయ్యి వస్తుంది అనమాట. అది కరగబెట్టుకుంటే బోల్డ్ నెయ్యి వస్తుంది. అదిగోండి చూసారుగా, అది
దాంట్లో పోసుకుని గిన్నెలన్నా పోసుకుని సీసాలన్నా పోసుకుని చక్కగా అన్నంలోని గట్ట ఏ పప్పు అన్నా ఏదన్నా చేసుకుని వండుకున్నా
చూసారా మామగారు ఎంత చక్కగా చెప్తున్నారు.
పిండి వంట చేసుకున్న దాంట్లో వేసుకోవచ్చండి, తినే దాంట్లో.
అది అదండి ఆ రకంగా చక్కగా వెన్నపూస తీసుకుని ఇదిగోండి ఇంకా వస్తుంది, దాంట్లో ఇంకా ఉంది కదా, ఇది కాకుండా ఇంకా వస్తుంది
ఇంకా వస్తుంది, ఎంత వస్తుందండి బాగాను.
వస్తుంది. చక్కగా కరగబెట్టుకొని ఒక గ్యాస్ సీసాలో పోసుకుంటే బాగుంటుందండి. ఓకే, వేస్ట్ చేయకండి మేగండ గట్ట.
కాబట్టి ఇది పాపలకి బాబులకి గట్టా వేసుకోవచ్చు చక్కగా,
అది
పెద్దోళ్ళు వేసుకోవచ్చు, అబ్బాయి గారు వాళ్ళు ఉంటే వాళ్ళు వేసుకోవచ్చండి.
వెనకైతే పెద్ద చల్ల కవంతో మజ్జిగ కవంతో చేసేవారు కదండి వెనకమాల వెనకమాల
నుంచుని నుంచుని ఇలాగ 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 మా అమ్మ అలాగ తిప్పేదండి.
అది వెనక
కవ్వ ఏకంగా ఇంత గేతేటి కాసేదండి పాలు మాకు.
అది
ఏకంగా ఇంత వచ్చేదండి. మజ్జిగ చేసి ఇంత ఎనపోత పెట్టేసేదండి. ఎనపోత మజ్జిగ తినమని
అదిగోండి చూశారు కదా, ఆ రకంగా చక్కగా ఇది
చూసుకోండి.
మీరు కూడా చక్కగా ఆ రకంగానే చేసుకోండి. అదిగో చేసే తీసే కొద్దిగా వస్తుంది ఎన్నపూస. అదిగోండి తీసే కొద్దిగా వస్తుంది అనమాట. చూసారుగా, అదిగోండి అదిగో అదిగో ఇంకా ఉంది, అది కూడా తీస్తున్నారు. అది అదిగోండి చూసారుగా, అదనమాట. ఇంకోండి
కరగబెట్టుకుని సీసాలో పోసుకోండి.
ఇదిగోండి ఎంత వచ్చింది. మీకు కరగబెట్టేటప్పుడు కూడా ఎలా కరగబెట్టాలో ఏంటో అన్నీ కూడా వివరించి చెప్తాను నేను. ఎన్నపూస ఇది ఎంత వచ్చిందనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.
అదిగోండి ఎన్నపూస నిన్న తీసాం కదండి, ఆ ఎన్నపూస తీసిన ఎన్నపూస ఆ రకంగా కరగబెట్టుకోవాలి. చూసారుగా, అదిగోండి ఆ రకంగా కరగబెడుతున్నాను. మళ్ళీ నెయ్యి అయిన తర్వాత నేను మరిగేటప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఎన్నపూస పెట్టేశాను కదా. ఓకే, అదిగోండి చూసారా, ఆ విధంగా చక్కగా నెయ్యి తయారైపోయింది. అదిగో కాగిపోయింది. తమలపాకు కూడా వేసాను కదా, అదిగో చిటపట్లాడుతా చిటపట్లాడుతా ఇదైంది. అదిగోండి అదేంటనుకుంటున్నారు, తమలపాకు వేసి చూస్తే చక్కగా అది ఏగింది లేనిది తెలిసిపోద్ది మనకి. ఇదిగో ఈ రకంగా రెడీ అయిపోయింది. ఓకే, చక్క తప్పనిసరిగా ఎన్నపూస అయి తీసి చక్కగా మీరు కూడా ఈ రకంగా తయారు చేసుకోండి నెయ్యి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.